జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ బస్టాండ్ వద్ద జాతీయ రహదారిపై విజయ డైరీలో పాలు పోస్తున్న రైతులు తమకు రావాల్సిన ఐదు విడతల బిల్లులు చెల్లించడం లేదంటూ పాడి రైతులు ఆందోళన చేశారు. విజయ డైరీ ఎండీకి మొరపెట్టుకున్న ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి అంటూ తలా తోకలేని సమాధానం చెప్పారని మండిపడ్డారు. పాల బిల్లులు చెల్లించడం లేదని పలుమార్లు ఎమ్మెల్యేలకు, మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పశు సంవర్ధక శాఖను తన వద్ద ఉంచుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన దృష్టికి తీసుకెళ్లిన సమస్య తీరలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పాడి రైతుల పిలుపు మేరకు జాతీయ రహదారిపై ధర్నా రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు. ఇదేమి రైతు సంక్షేమ ప్రభుత్వం అని విమర్శించారు. బిల్లులు చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని ఆందోళనలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రైతుల బంధుతోనే వచ్చింది, రైతుల బంధుతోనే వచ్చింది. ఎక్కడ వచ్చింది చెప్పు? నీ పూలు ఎక్కడ వచ్చినాయి? ఇవన్నీ ఎక్కడ చేస్తావు? రైతుల బంధుతో రైతు రైతులు నువ్వు ఆగరా అన్న, నీకు ఒక ఒక పది నిమిషాలు అయిపోయి ఎందుకన్నా?
ప్రభుత్వం పాడి రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, పాడి రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి పాల బిల్లులు వెంటనే చెల్లించాలి. పాల జాప్యం చేస్తా ఉన్నారు. నెల పదిహేను రోజులకు ఒకటి, రెండు నెలలకు ఒకటి బిల్లు ఇస్తా ఉన్నారు. రైతులందరం పోయి ఎండి గారిని లాలాపేటలో ధర్నాలు కూడా కార్యక్రమాలు. నిర్లక్ష్యం నశించాలి. పాడి రైతుల పట్ల విజయ డైరీ నిర్లక్ష్యం నశించాలి. పాడి రైతుల పట్ల విజయ డైరీ నిర్లక్ష్యం నశించాలి. పాడి రైతుల పట్ల విజయ డైరీ నిర్లక్ష్యం నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి.